గురుడు జీవకారకుడు, కుజుడు శక్తికి కారకుడు. జీవశక్తి యోగం అనొచ్చు. మేషరాశి వారికి ఈ యొక్క కుజుడు రాశ్యాధిపతి అయి ద్వితీయంలో ధన కుటుంబ స్థానంలో స్థితి పొందబోతున్నారు. అక్కడ గురుడితో ఉంటారు. కుజుడికి 4, 7 మరియు 8 దృష్టిలు ఉంటాయండి. ఆ ప్రకారం చూస్తే ఫలితాలు మీలో ఒక జీల్ ఎనర్జీ అనేది బాగా ఉంటుందండి. 9వ అధిపతి గురుడితో కలిసి ఉంటారు కాబట్టి కొన్ని కొన్నిసార్లు మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేయాలి, బహుదూరంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని తత్వం బాగా బోధపడుతుంది. కుటుంబ సభ్యుల కోసం, కుటుంబ ఆస్తుల కోసం మీరు పోరాటం చేయటం కావచ్చు. మీ యొక్క దృష్టి అనేది బహుముఖంగా ఉంటుంది అని చెప్పవాలి. మీ యొక్క కమ్యూనికేషన్ ఎనర్జెటిక్ గాను, కాన్ఫిడెంట్ గాను, పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. మీ ఆలోచన విధానం, మీ యొక్క మాట తీరులో కూడా ఒక క్రియేటివ్నెస్ ఉంటుంది. ఏదైనా లవ్లో ఉన్నవారు కూడాను, ప్రేమలో ఉన్నవారు కూడాను సో వారి ప్రేమని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా మీ ప్రయత్నాలు ఉంటాయి.